రేపే sanivaram, అలానే శని trayodhasi కూడా. Repu sanivaram శని trayodhasi రోజున ragi ఆకు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఖచ్చితంగా మీరు భరించలేని కష్టాల నుండి విముక్తిని పొందుతారు. మీ యొక్క దరిద్రం, ఆర్థిక బాధలు, కష్టాలు అన్నీ కూడా పోయి శనీశ్వరుని యొక్క దివ్యమైన అనుగ్రహంతో జీవితంలో కష్టాలు, డబ్బు సమస్యలు లేకుండా ఆనందంగా ఉంటారు. sanivaram రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించినా సరే ఆ స్వామివారి అనుగ్రహంతో పాటు శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే sanivaram రోజు వెంకటేశ్వర స్వామివారిని, కుబేరస్వామిని పూజించటం వల్ల ఇంట్లో కష్టాలు అనేవి ఉండవు. దరిద్ర జాతకులు అందరూ కూడా రాజయోగంతో ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటారు. కష్ట నష్టాలు తొలగిపోయి, ఆర్థిక కష్టాలు పోయి, శాశ్వతంగా మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి స్వామివారి యొక్క అనుగ్రహం అనేది పొందుతారు. అయితే sanivaram ప్లస్ trayodhasi అనేది శని trayodhasi. ఈ శని trayodhasi శని భగవానునికి చాలా ఇష్టం. sanivaram రోజు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఖచ్చితంగా ప్రతి ఒక్కరం పూజిస్తాము. కలియుగ దైవం అని ఎందుకు అంటారు అంటే, కలియుగంలో భక్తులు ఎంతటి ఆపదతో ఉన్నా, ఎన్ని భరించలేని అప్పుల సమస్యలో ఉన్నా, అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించి అప్పుల సమస్యలను తొలగించి అప్పిచ్చే స్థాయికి మనం ఎదిగే విధంగా, ఉన్నత స్థాయిలో నిలబడే విధంగా స్వామివారు మనల్ని ఆశీర్వదిస్తారు. అందువల్ల స్వామివారిని కలియుగ దైవం అని అంటూ ఉంటారు. అంతేకాదు, వెంకటేశ్వర స్వామివారికి sanivaram అంటే చాలా ఇష్టం. sanivaram రోజునే స్వామివారి యొక్క ప్రతి శుభకార్యం జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, sanivaram రోజునే స్వామివారి కళ్యాణం జరిగింది అని, sanivaram రోజునే తిరుమల కొండపై ప్రతిష్టాపించారు అని, అదేవిధంగా sanivaram రోజునే తొండమాన్ మహారాజు యొక్క కలలోకి వెళ్ళి గుడి కట్టించమని అడిగినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. అయితే మన యొక్క సమస్యలు తొలగిపోయి, ఆర్థిక కష్టాలు పోయి, ముఖ్యంగా ఈ యొక్క ప్రపంచంలో మనం డబ్బు లేకుంటే బ్రతకలేము. ఈ సమాజంలో డబ్బు ఉన్నవారికి మాత్రమే కీర్తి, ప్రతిష్ట, గౌరవం. కాబట్టి మరి ఈ సమాజంలో అందరిలాగా ఆనందంగా కీర్తింపబడాలి అన్నా, మన సమస్యలు తొలగిపోయి ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండాలి అన్నా, కష్ట నష్టాలు పోయి మనం కోరుకున్నంత డబ్బు రావాలి అన్నా సరే ఖచ్చితంగా రేపు sanivaram trayodhasi రోజున ఒక్క ragi ఆకు ఉప్పుతో ఇలా చెయ్యండి. ఇక ఉప్పు, ragi ఆకు రెండూ కూడా దైవాంగికమైనటువంటివి. ప్రతి మనిషి జీవితంలో శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల వల్ల ఏదీ సాధించలేరు. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల వల్లే వారికి డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధాలు, సంతానం చెప్పినట్లు వినకపోవటం, చెడుదారుల్లో వెళ్ళటం వంటి రకరకాల సమస్యలు అనేవి మనకు ఖచ్చితంగా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల వల్లే వస్తూ ఉంటాయి. అందువల్ల మన యొక్క సమస్యలకి కారణం శనీశ్వరుడే అని మనం భయపడుతూ ఉంటాము. జాతకంలో శని ఉంది అంటే చాలు, ఇక ఎక్కడి లేని భయం అనేది మొదలవుతూ ఉంటుంది. కానీ శనీశ్వరుడు మనల్ని ఒక్కసారి అనుగ్రహిస్తే చాలు, మన దశ అనేది తిరిగిపోతుంది. శని భగవానుడు అందరికీ ఒకే విధంగా న్యాయం చేస్తూ ఉంటారు. శని భగవానుని యొక్క న్యాయం అనేది అందరికీ సమానంగా ఉంటుంది. పేద ధనిక అనే తేడా లేకుండా ఉంటుంది. ఎవరైతే తప్పులు చేస్తూ ఉంటారో అలాంటి వారికి శిక్షలు విధిస్తారు. ఎవరైతే నీతి, న్యాయం, నిజాయితీ వైపు వెళుతూ ఉంటారో అలాంటి వారికి ఎప్పటికైనా రాజయోగంతో కోటీశ్వరులను చేస్తూ ఉంటాడు శని భగవానుడు. అయితే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్ల నువ్వులను రేపు ఒక నల్లటి వస్త్రంలో మూటలాగా కట్టి ఆ మూటను పారే నీటిలో వెయ్యండి. ఇలా చేస్తే శని బాధలు, కష్టాలు తొలగిపోవటమే కాదు, జీవితంలో కష్టాలు ఎన్ని ఉన్నా వాటి నుండి విముక్తిని పొందుతాము. అదేవిధంగా రేపు నల్లటి నువ్వులను తీసుకొని వెళ్ళి శని భగవానునికి సమర్పించండి. నల్ల నువ్వులతో అభిషేకం చేసిన లేదా తైలాభిషేకం చేసిన, నల్లటి వస్త్రాన్ని, నీలిరంగు పుష్పాలను సమర్పించిన శని భగవానుడికి ఇక మన జీవితంలో అసలు మనపై ఆగ్రహం అనేది రాదు. శని భగవానుడు ఒకవేళ మన జాతకంలో ఆగ్రహంతో ఉన్నా సరే అవన్నీ తొలగిపోయి శాంతింపబడతాడు. కాబట్టి రేపు శని trayodhasi రోజున నువ్వుల నూనెతో అభిషేకం చేసిన, నువ్వుల నూనెతో దీపం వెలిగించిన, నీలిరంగు పుష్పాలను సమర్పించిన, నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాన్ని సమర్పించిన ఎంతో మంచి పుణ్యం కలుగుతుంది. నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేసినా సరే పాపాలు, దోషాలు, బాధల నుండి విముక్తిని పొందుతాము. అంతేకాదు, రేపు శని భగవానుని యొక్క ఆశీస్సులు పొందటానికి మరి ragi ఆకు ఉప్పుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ragi ఆకు చాలా పవిత్రమైనటువంటిది. దైవాంగిక వృక్షాలలో ragi చెట్టు ఒకటి. ragi ఆకు దీపం ఎంతో పవిత్రమైనటువంటిది. ఇక దొడ్డుప్పు అన్నా సరే మనకు శని భగవానునికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో రేపు శని trayodhasi రోజున చేసే ఈ చిన్న పరిహారం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఖచ్చితంగా మీ దరిద్ర బాధలన్నీ కూడా మనకు వారం రోజుల పాటు అవన్నీ తొలగిపోవటం ఖాయం. ఎందుకంటే శని trayodhasi రోజున చేసే ప్రతి పూజ, పరిహారం, వ్రతం, వెలిగించే దీపానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటిది రేపు శనివారం శని trayodhasi రోజున కేవలం ragi ఆకు దొడ్డుప్పుతో ఇలా చేయండి. ragi ఆకు అనేది విష్ణుమూర్తితో సమానం. ఇక దొడ్డుప్పు లక్ష్మీదేవితో సమానం. అలానే దొడ్డుప్పు అంటే శనీశ్వరునికి కూడా చాలా ఇష్టం. కాబట్టి రేపు ఈ చిన్న పరిహారం నవగ్రహాల దగ్గర చేయండి. మీ చుట్టుప్రక్కల ఎక్కడైనా శివాలయంలో కానీ లేదా ఏదైనా గుడిలో నవగ్రహాలు ఉంటే ఆ నవగ్రహాల గుడికి వెళ్ళండి. వెళ్ళేసి 9 ప్రదక్షిణలను చేయండి. ఇక గదస్తంభం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. నల్లటి నువ్వులు, నల్లటి వస్త్రం, నీలిరంగు పుష్పాలను సమర్పించండి. ఆ తరువాత మీరు ఒక ragi అంటే ఒక పెద్ద సైజులో ఉండే ragi ఆకుని తీసుకోండి.
ఆ ragi ఆకు పైన ఉప్పుని పొయ్యండి. ఆ ఉప్పు పైన ఒక ఇనుప ప్రమిదను పెట్టండి. సహజంగా మనం దీపం వెలిగించడానికి మట్టి ప్రమిదను కానీ లేదా ఇత్తడి ఇట్లా పిండి ఇలాంటి ప్రమిదలు ఉపయోగిస్తూ ఉంటాము. కానీ శని భగవానునికి ప్రత్యేకించి ఇనుప ప్రమిదను ఉపయోగించాలి. ఇనుము అంటే శనీశ్వరునికి అత్యంత ప్రీతికరం. వీలైతే ఒక మేకుని సమర్పించినా మంచిది. ఇనుము అంటే శనీశ్వరునికి చాలా ఇష్టం. తాళం కప్పులు, ఇనుము, అదేవిధంగా మేకు, అలానే గుర్రపు నాడ ఇలాంటి ఇనుప వస్తువులు శనీశ్వరునికి చాలా ఇష్టం. కాబట్టి ఒక ఇనుప ప్రమిదను ఆ యొక్క ఉప్పు పైన పెట్టండి. అలా పెట్టేసి అందులో నువ్వుల నూనెను పోసి నల్లటి వస్త్రాన్ని చింపి వత్తిలాగా తయారు చేసి ఆ వత్తిని వెలిగించండి. ఇలా చేస్తే ఎన్ని గ్రహ దోషాలైనా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. శని భగవానుని యొక్క ఆశీస్సులు, ఆరోగ్యము అన్నీ కూడా మనకు లభిస్తాయి. ఇక శనీశ్వరుడు అంటేనే భయపడేవారు, శని జాతకంలో ఉండి ఏ పని పట్టినా అంటే ఏ పని చేపట్టినా విజయం కలగలేని వారు, చేతిలో డబ్బు లేదు, డబ్బు నిలవట్లేదు, ఇంట్లో ఎప్పుడు గొడవలు, సమస్యలు, ఏ పనిలో కూడా మాకు విజయం కలిసి రావట్లేదు అనుకునేవారు కూడా వాటన్నింటి నుండి విముక్తి ఖచ్చితంగా పొంది శనీశ్వరుని యొక్క ఆగ్రహం నుండి బయటికి వచ్చి అనుగ్రహానికి పాత్రులుగా మారిపోతారు. సకల కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉంటారు. మీ యొక్క జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా, డబ్బు సమస్యలే లేకుండా, చేతి నిండా డబ్బుతో, ధనధాన్యాలతో మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. మీ పిల్లల ఆరోగ్యం, భవిష్యత్తు బంగారుమయంగా మారుతుంది. ఇక శనీశ్వరుని యొక్క దివ్యమైన అనుగ్రహం ఉంటే ఊహించలేని అద్భుత ఫలితాలను కూడా పొందుతారు. ఇంతటి మంచి ఫలితం ఖచ్చితంగా మీకు కలగాలి. గ్రహ దోషాల వల్లే మేము ఈ విధంగా కష్టపడుతున్నాము, కష్టపడినా సరే మాకు చేతిలో చిల్లి గవ్వ మిగలట్లేదు, చిల్లి గవ్వ మిగలకపోగా పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది అని ఇలా రకరకాల సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు ఖచ్చితంగా రేపు ragi ఆకు ఉప్పు ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా ragi ఆకులో ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఇనుప ప్రమిదలో దీపాన్ని నవగ్రహాల దగ్గర వెలిగిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఒకవేళ మేము నవగ్రహాల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నామండి, ఇంట్లోనే ఈ పరిహారం చేయవచ్చా, ఇంట్లో చేస్తే ఎక్కడ చేయాలి అనే సందేహం మీకు కలగవచ్చు. ఒకవేళ ఈ పరిహారం మీరు ఇంట్లో చేయాలి అనుకుంటే గనక దక్షిణం దిక్కున ఈ పరిహారం చేయవచ్చు. దక్షిణం దిక్కున ఒక ragi ఆకుని పెట్టి ragi ఆకు పైన ఉప్పుని పోసి ఉప్పు పైన ఇనుప ప్రమిదను పెట్టి ఆ ప్రమిదల్లో ఆ నువ్వుల నూనెను పోసి నల్లటి వస్త్రాన్ని చింపి వత్తిలా చేసి దానిని దీపంలో వేసి వెలిగించండి. ఇలా మీరు దక్షిణ దిక్కున చేసినా సరే మీకు శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. శని భగవానుడు మీ పట్ల ఆగ్రహంగా ఉన్నా సరే ఖచ్చితంగా శాంతిస్తాడు. శాంతించి మీకు రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. ఇక ఇన్ని రోజులు చూసిన దుష్ప్రభావాలు, దుష్ఫలితాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు, అఖండ రాజయోగం కలిగి మీ జీవితం అనేది మీరు కోరుకున్న విధంగా మారిపోతుంది. తెలుసుకున్నారు కదా, రేపు శనివారం trayodhasi రోజున మనం ఉప్పు ragi ఆకుతో ఏ పరిహారం చేయాలి, చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి.